ములుగు జిల్లా అడవుల్లో సుడిగాలి మహాప్రళయాన్ని తలపించింది. మేడారం తాడ్వాయి మధ్య రిజర్వ్ ఫారెస్ట్లోని సుడిగాలి బీభత్సానికి ఒకే చోట వేలాది మహావృక్షాలు నేలమట్టమయ్యాయి. ఆ సుడిగాలి ఊరిని దాటితే ఊళ్లకు ఊళ్లు ఎగిరిపోయేవని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, ములుగు జిల్లా అడవుల్లో సుడిగాలి అయితే మహాప్రళయాన్ని తలపించింది. ఒకవేళ గనక ఇటు మేడారం తాడ్వాయి మధ్య రిజర్వాయర్ ఫారెస్ట్ లో ఈ సుడిగాలి బీభత్సానికి ఒకే చోట వేలాది వృక్షాలైతే నేలమట్టమయ్యాయి. ఇదే గాలి గనక ఊళ్ళోకి ప్రవేశిస్తే ఊళ్లకు ఊళ్లే కొట్టుకుపోయేవి అని చెప్పేసి అయితే ప్రజలు భయాందోళనకైతే వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, గత 2-3 రోజులుగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. భారీ వృక్షాలు కూడా నేలమట్టమయ్యాయి. ఇందులో భాగంగానే ములుగు జిల్లాలో అడవుల్లో ఒక సుడిగాలి మహాప్రళయాన్ని తలపించిందనే చెప్పుకోవాలి. సుడిగాలి బీభత్సంతో ఒకే చోట వేలాది మహా వృక్షాలు నేలమట్టమయ్యాయి. మేడారం తాడ్వాయి మధ్య రిజర్వ్ ఫారెస్ట్ లో ఒకే చోట 3 కిలోమీటర్ల మేర విస్తీర్ణంలో పూర్తిగా భారీ వృక్షాలు విరిగిపడినటువంటి దృశ్యాలను మనం ఇప్పుడు చూస్తున్నాం. సుడిగాలి బీభత్సం చూసి చుట్టుపక్కల సంబంధించినటువంటి గ్రామాలు కావచ్చు, తండాల స్థానికులంతా కూడా ఆందోళన చెందిన పరిస్థితి. అసలు ఏం జరిగింది, ఎందుకు ఒకేసారి ఇన్ని భారీ వృక్షాలు కూలిపోయాయి, ఎటువంటి గాలి వచ్చింది, అసలు దీన్ని ఏమంటారంటూ కూడా పర్యావరణానికి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, కొంత పర్యావరణ ప్రేమికులు కావచ్చు, ఫారెస్ట్ అధికారులంతా కూడా ఒక అధ్యయనం చేస్తూ వివరాలు సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆ సుడిగాలి గనక ఊరిని తాకితే ఊళ్ళకు ఊళ్ళే ఎగిరిపోయేవంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి చుట్టుపక్కల ఆ గ్రామస్తులంతా కూడా ఆందోళన చెందినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒకే చోట వేలాది వృక్షాలు విరిగిపోవడం చూసి అటవీ శాఖ సిబ్బంది, అటవీ శాఖ అధికారులే ఏం జరిగి ఉంటుంది, అసలు ఎటువంటి గాలి వచ్చి ఉంటుంది, అసలు ఏమై ఉంటుందంటూ కూడా ఒక ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ సంబంధించిన అధికారులు కూడా వివరాలు తెప్పించుకున్నట్టు తెలుస్తుంది. అసలు ఎంత మేరకు ఈ వృక్షాలు కూలాయి, అసలు ఎప్పుడు జరిగింది, ఏ టైంలో జరిగింది, ఎవరైనా అప్పుడు చూసుంటారా, ఎప్పుడు జరిగింది, ఈ సుడిగాలి ఎప్పుడు వచ్చిందంటూ కూడా అన్ని వివరాలను అటవీ శాఖ సంబంధించినటువంటి అధికారులు కూడా సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ పర్యావరణ ప్రేమికులు కూడా ఒక భయాందోళన చెందుతూ అసలు ములుగు జిల్లాలో అటవీ ప్రాంతం ఎంతో బాగుండేది, అటవీ ప్రాంతం ఇలా నేలమట్టం అయితే ఈ ఎట్లా ఉంటుందంటూ కూడా ఒక ఆందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. ఈ సుడిగాలికి సంబంధించి కూడా అటవీ శాఖ అధికారులు పూర్తి వివరాలు చెప్పి స్పందిస్తేనే అసలు ఆ రోజు ఏం జరిగింది, ఆ సుడిగాలికి సంబంధించినటువంటి వివరాలు కావచ్చు, ఎంత మేరకు భారీ వృక్షాలు కూలిపోయిన అన్ని వివరాలు అయితే తెలిసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా అటవీ శాఖ స్పందించనున్నట్టు తెలుస్తా ఉంది. Yamini.
Right, thank you Tirupati.